హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే జ్వరం తగ్గిన తర్వాత కొంచెం హెల్త్ సరైన తర్వాత అయితే వీడియో అయితే ఫస్ట్ మళ్ళీ తీసానండి నేను. అది కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ తీసాను అనమాట. ఈరోజు అయితే మా ఊరు రేపొద్దున వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పి ఒకరోజు ముందుగా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి మా ఆడబిడ్డకి అయితే మనవడు పుట్టాడండి. మరి ఆ అబ్బాయిని అయితే చూద్దామని చెప్పేసి మేము ప్రయాణం అవుతున్నాము. అందరం కూడా వెళ్దామని అనుకున్నాము. అంటే అందరం అంటే మా తమ్ముడు భార్య, మా అన్నయ్య భార్య, అంటే మా వదిన, మా మరదలు, అలాగే మా అమ్మాయి. మరి హాస్టల్ నుంచి కూడా వచ్చాడండి మా మేనల్లుడు అబ్బాయి. అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. ఒకటే వర్షం అండి. ఆ వర్షంలో కూడా మేము ఆ ఒక్కరోజు కొంచెం వర్షం ఆగేసరికి ప్రయాణం అయితే చేయాలనుకున్నాము. అంటే చూసి వద్దాము, మళ్ళీ చాలా రోజులకు వస్తాం కదా అని చెప్పి ప్రయాణం అయ్యామన్నమాట వెళ్తానికి. ఫస్ట్ అయితే నేనే వెళ్ళి చూసి వద్దాం అనుకున్నాను. తర్వాత మా వదిన వాళ్ళు కూడా ఖాళీగా ఉన్నాయని కూడా ఉన్నాం కదా, అందరం వెళ్ళి కలిసి చూసి వద్దాం, మళ్ళీ కుదిరిద్దో కుదరదో వెళ్ళటానికి అని చెప్పి వాళ్ళు కూడా నాతో పాటుగా ప్రయాణం అయ్యారు. అందరూ రెడీ అవుతున్నారనమాట. మా మేనల్లుడు అయితే చూడండి, మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి మా వదిన రెడీ అయిందో లేదో చూడటానికి అయితే వెళ్ళాడు. ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అండి. మా వదిన కూడా రెడీ అయిందో లేదో చూసి రమ్మన్నా నేను. మా వదిన రెడీ అయిపోయిందనమాట. ఉండరా ఫోన్ మాట్లాడుతున్నాను వచ్చేస్తున్నాను అని చెప్పేసింది. తర్వాత ఇక మేము కూడా రెడీ అయిపోయాము. ఇక ఆటోకి వెళ్ళాలండి. అంటే దగ్గరేనమాట, మా అమ్మగారింటి దగ్గర కొంచెం దగ్గర అనమాట. ఆటోకి వెళ్ళిపోవచ్చు, ఒక అంత అరగంట ప్రయాణం ప్రయాణం అయ్యాము. చూడండి, మా మరదలు కూడా రెడీ అయిపోయింది. ఇదైతే మా తమ్ముడు వాళ్ళ ఇల్లు. నేను వాళ్ళ ఇంట్లో రెడీ అవుతున్నాను అనమాట. చూడండి, రెడీ అయ్యి సెంటర్కి వచ్చేసి కాయలు అవి కొనుక్కొని ఆటో కోసం అయితే ఎదురు చూస్తున్నాము. ఆటోలో అయితే చాలా కష్టం అండి అసలు. ఆ ఊర్లో ఆటో దొరకడం చాలా కష్టం అనమాట. చాలా సేపు కూడా అక్కడే నిలబడిపోయాము ఆటో కోసం. ఎప్పుడుకో చాలా సేపటికి వచ్చిందండి ఆటో. ఎందుకంటే వర్షం మళ్ళీ పెద్దదైతే అక్కడ నిలబడి తడిచిపోతాం అనిపించింది. తర్వాత ఆటో వచ్చింది, ఆటో ఎక్కేసేసాము. ఎంత ఒక అరగంట ప్రయాణం అండి. అంటే మా ఊరు వెళ్ళిపోతే మళ్ళీ ఏ రెండు మూడు నెలలకో లేకపోతే ఒక ఐదారు నెలలకో అట్లా వెళ్తానని చెప్పి ఈ మధ్యలో చూసి వెళ్ళిపోదామని వచ్చానమాట బయలుదేరి. ఒక బండి మీద అయితే మా ఆయన గారు, మా అమ్మాయి, మా మరదలు అయితే వెళ్తున్నారు. కొంత అందరం ఆటో కాకుండా చిన్న బండి ఉందండి, ఆ బండి మీద అయితే వెళ్తున్నారు వాళ్ళు. మేము పోటా పోటీగా మంచి సరదాగా అయితే వెళ్ళాము. ఆ రోజున సన్నటి వర్షం అనమాట. ఆ వర్షంలోనే బయలుదేరి వెళ్ళాము చూడటానికి, ఆ అబ్బాయిని చూడటానికి.
చూడండి, మా మేమైతే ఆటోలో ఉన్నాము. మా వదిన, నేను, మా మేనల్లుడు ఆటోలో ఉండి వెళ్తున్నామట. బయట అయితే బండి మీద వాళ్ళు ఎదురు వెళ్తున్నారు. ఆ రోజంతా కూడా మాకు తిరిగి వచ్చేసరికి సాయంత్రం సరిపోయిందండి టైము. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా బాబుని చూశాక కొంచెంసేపు చుట్టాల ఇంటికి అటు ఇటు కూడా చూసి వచ్చారు. ఇక సాయంత్రం అయిపోయింది. చూడండి, మధ్యలో ఇల్లు అనేది తక్కువ అనమాట. చిన్న పల్లెటూరు అండి అది, బాగా ఊరు చివరన ఉండిద్ది. అందుకని మధ్యలో బారుకి ఇల్లు కనకుండా చెరువులు, కాలువలు, పొలాలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. చూసారు కదా. చూడండి, వచ్చేసామండి ఇంటికి. రావటంతోనే ఆలస్యం కూడా లేకుండా మా వదిన అయితే అబ్బాయిని తీసేసుకుంది ఒళ్ళోకి. తలా కాసేపు ఎత్తుకొని చాలా ముద్దులాడారనమాట. చాలాసేపు ఆడుకున్నారు అబ్బాయితో. అంటే ఇప్పుడైతే మూడో నెల అండి అబ్బాయిని చూడడానికి వచ్చినప్పుడు మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు కానీ వాళ్ళు రాలేకపోతున్నారంట. అందుకే నేను బయలుదేరినప్పుడు అయితే ఇప్పుడు వచ్చి చాలా రోజులకి వచ్చామని చెప్పి చాలాసేపు ఆ అబ్బాయిని చూశారు. కొంతమంది పిల్లలు అయితే ఎత్తుకోగానే ఏడుస్తారు. కొంచెంసేపు ఏడ్చి కొంచెంసేపు నవ్వుకుంటా అందరికీ అలవాటు అయిపోయాడు పిల్లోడు. కొంచెంసేపు ఉండేసరికి మాకు మాకైతే సా ఆ టైం అనేది అక్కడ గడిచిపోయింది. ఎందుకంటే మళ్ళీ తెల్లారితే మా ఊరు వెళ్ళిపోవాలి, ఏలూరు వెళ్ళిపోవాలి నేనని చెప్పి అట్లా మా వదిన్ని మా మరదల్ని తీసుకొని వచ్చి అబ్బాయిని చూశాను అనమాట. ఇది మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు. మేమందరం ఒక్కసారే నలుగురు ఐదుగురు వచ్చేసాము. మాకు భోజనం కూడా తయారు చేసిందండి మా ఆడబిడ్డ. ఇక భోజనం చేసేసి ఇక కొంచెంసేపు బయట చుట్టాల ఇంటికి అటు ఇటు తిరిగి ఇక సాయంత్రానికి బయలుదేరిపోదాం, మళ్ళీ వర్షం పడిద్ది అనుకుంటూ ఇక అట్లాగే కొంచెంసేపు కూర్చుండిపోయాం అనమాట. అందరితో పలకరించుకుంటా సరదాగా గడిచింది ఆ కాసేపు కూడా. పక్కన పొలాలు ఇవన్నీ కూడా మొన్నటి వరకు వర్షానికి మునిగిపోయినాయి అంటండి. అవన్నీ కూడా చూద్దామని చెప్పేసి వాళ్ళ ఇంటికి కొంచెం చివరి రోడ్డు అనమాట, అక్కడికి వచ్చి నిలబడి చూస్తున్నాము మేము. ఇటు సైడ్ పొలాలు బాగానే ఉన్నాయి, ఒక సైడ్ అయితే మొత్తం అన్నీ కూడా వర్షానికి కొట్టుకెళ్ళిపోయినాయి అని చెప్తున్నారు అక్కడ వాళ్ళు. నిలబడి చూస్తున్నాం అనమాట. పొలాలు పక్కనే అనమాట కాలనీ, అక్కడ నుంచొని చూస్తున్నాము. చూసారా, రోడ్డు అంతా తడిచిపోయే ఉందంటే సన్నటి వర్షం అయితే పడుతుందన్నమాట. వాన అయితే అస్సలు ఆగలేదండి, చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు.
ఇక మా వదిన అయితే కొంచెంసేపు అట్లా బయటికి వెళ్ళి వాళ్ళని పలకరించి వద్దామని చెప్పి బయటకు వచ్చిందనమాట. ఎవరిని పలకరించిందో లేదో తెలియదు కానివ్వండి, పక్క సైడ్ ఉన్న ఇళ్లల్లో పువ్వులైతే కోసింది మా వదిన. పువ్వులు గుమ్మంలో పెట్టుకుంటాక లేకపోతే గడపలో ఇట్లా పెట్టుకుంటాక దేవుడి దగ్గర వాడుకుంటాక ఉంటాయి అని చెప్పి పువ్వులైతే మా వదిన మా మరదలు కోసుకున్నారు. నాకైతే భయం వేసింది, ఇక్కడ వాళ్ళు ఏమన్నా గొడవకు వస్తారేమో అని. అంటే వాళ్ళు వర్షానికి ఇళ్లల్లో ఉంటే మా వాళ్ళు బయట తిరుగుతూ ఆ దడి పక్కన ఉన్న పువ్వులు కోసుకుంటూ అటు ఇటు తిరుగుతున్నారు. ఏమో మనం ప పొరుగురు వచ్చాము, ఏదన్నా గొడవ అయితే అప్పుడు ఏంటి పరిస్థితి అనిపించింది నాకు. వీళ్ళైతే గబుక్కన పువ్వులు కోస్తే ఏమంటారో అని భయం కూడా లేకుండా అటు కోసారనమాట. చూడండి, ప్రతిదీ కూడా వీడియో తీసేసాడు మా మేనల్లుడు. నేనైతే చూసుకోలేదు అసలు. ఈ మీరు అసలు ఎప్పుడు వెళ్ళారు అటువైపుకి అని అడిగాను అనమాట నేను. సరదాగా వెళ్ళాంలే అని చెప్పారు. అటు వినాయకుడి గుడి పూజలు చేస్తున్నారు, అంటే వినాయకుడి పండగ కదండి, బొమ్మలు అవి పెట్టి పూజ చేస్తున్నారు అనమాట. అటు సైడ్ వెళ్ళి చూద్దామని చెప్పి అటు వెళ్ళారు. చూడండి పువ్వులు ఇంక ఎలా చూస్తున్నారు. పువ్వులు అయితే బాగున్నాయి, మందార పువ్వులు. మందార పువ్వులతో ఆయిల్ తయారు చేసుకొని తలకు పెట్టుకుంటే మంచిదని చెప్పి పువ్వులు మాత్రం బాగా కోసారండి. చూడండి మా ఆయన గారు వెనకమాల వస్తున్నారు అన్నమాట. ఎటు వెళ్ళారు వీళ్ళు అని చెప్పి కేకేయటానికి వచ్చారు. ఇక చాలే రండి అమ్మ, చాలా పువ్వులు కోసారు, వాళ్ళు ఏమన్నా అంటే మళ్ళీ గొడవలు అయిపోతాయి, వద్దు రండి అని పిలుస్తున్నారు అనమాట. మా వదిన పువ్వులు బాగుండేసరికి కోస్తా ఉంది పువ్వులు. మా మరదలైతే నిలబడి చూస్తుంది అనమాట. తనకు అంత ధైర్యం సరిపోలేదు. మా వదిన అయితే చూడండి ఎంత డేరుగా కోసేస్తుందో, ఏంటో ఆ చెట్లన్నీ ఏమై పెంచినట్టు అంత డేరుగా కోసేస్తుంది. మనం బయటికి వెళ్ళినప్పుడు చాలా భయం అనమాట అట్లా కొయ్యాలంటే. కొంచెం ధైర్యం చేసిద్ది అనమాట మా వదిన. పువ్వులు అయితే కోసింది. ఇక మా ఆయన గారు అయితే పిలుస్తున్నారు, రండి మళ్ళీ వర్షం పెద్దదైతే తిరిగి వెళ్ళామని చెప్పి పిలుస్తున్నారు అనమాట. అయితే త్వరగా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి మళ్ళీ ఇంటికి వెళ్ళిన కాంచి లగేజీలు అవి సర్దుకోవాలి మేము, రేపు పొద్దున ఊరు పొద్దున్నే ప్రయాణం చేస్తాం కదా, అందుకని అయితే త్వరగా రమ్మని అయితే పిలుస్తున్నారు. సరేనని చెప్పి అందరినీ కేకేసుకుంటూ మళ్ళీ ఒక చోటకు అయితే వచ్చామన్నమాట. మా ఆడబిడ్డ అయితే భోజనం తయారు చేసింది. ఇక భోజనం చేసేసి కొంచెంసేపు కూర్చొని బయలుదేరతాకైతే రెడీ అయిపోయాము. అందరం భోజన భోజనాలు అయితే చేసేసామండి. భోజనం చేసిన తర్వాత ఇక అందరం కలిసి ఇక ఆటోలు దొరక త్వరగా వెళ్ళాలి మనం, వర్షం పెద్దది అవుతుందని చెప్పి ఇక ప్రయాణం అవుతున్నాం అనమాట మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళిపోవటానికి.
చూడండి మా అపర్ణ, అపర్ణ వాళ్ళ అబ్బాయిని చూడడానికి వెళ్ళామన్నమాట. ఇంటికైతే వెళ్తున్నాం, అందరికీ బాయ్ అని చెప్తున్నాం అనమాట. బయటకు వచ్చేస్తున్నాం అందరం, వెళ్ళిపోదాం అని చెప్పి బాబుని చూసి తిరిగి ప్రయాణం అయితే పెట్టాము. ఇదేనండి నా ఫ్యామిలీ. మా వాళ్ళందరినీ కూడా నేను పరిచయం చేసేస్తున్నాను అనమాట. చాలామంది చూపిస్తున్నాను. అంటే వీడియో తీసేటప్పుడైతే క్లారిటీగా ఇట్లా చెప్తున్నాను, కానీ చూడండి మా అమ్మాయి, మా ఆయన గారు, మా వదిన, మా మరదలు అందరం కూడా వచ్చేస్తున్నాం అనమాట. ఇక ఏమైతే మా వదినండి, ఈ అమ్మాయి మా అమ్మాయి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలు కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.